నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
congress పార్టీలో ముఖ్యమంత్రిని కలిసే స్వేచ్ఛ అందరికీ ఉంటుందని రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్యమంత్రిని కలిసిన అంశంపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పందించారు. బారాస ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి కలవడంలో ఇతర అంశాలేమీ లేవని, బారాస ప్రభుత్వం మాదిరి సంస్కృతి కాంగ్రెస్లో లేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యుతంగా congress party అందరినీ గౌరవిస్తుందన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సికింద్రాబాద్ పార్లమెంట్ ఎన్నికల బూత్ కమిటీ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. పార్లమెంటు ఎన్నికలలో అత్యధిక స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్ను అభివృద్ధి చేసింది కాంగ్రెసేనని, మంచినీళ్లు, విమానాశ్రయం ప్రాజెక్టు పారిశ్రామికంగా రంగానికి పెద్దపీట వేసి ప్రారంభించింది కాంగ్రెసేనని అన్నారు. కేటీఆర్, హరీష్ రావులు తామే హైదరాబాదుని అభివృద్ధి చేశామని చెప్పడం సిగ్గుచేటని అన్నారు. బూత్ కమిటీ అధ్యక్షులను నియమించుకొని పక్కా ప్రణాళిక ప్రకారం పార్లమెంటు ఎన్నికలలో congress జెండా ఎగరవేయాలని కోరారు. కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు అనిల్, సికింద్రాబాద్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదం సంతోష్, congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సింగిల్ కూడా దయచేసి మన వేదికను ఆసీన ఆసీనులు కావాలని మనం చేస్తున్నాం. మన సికింద్రాబాద్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు ఆర్ఎస్ సంతోష్ కుమార్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ మనకి క్రమశిక్షణతో క్రమశిక్షణతో ఉండాలి. దయచేసి అధ్యక్షులు వారు వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి మనము అందరూ కూడా సీట్లలో ఆశీర్వాదాలను మనం చేస్తూ క్రమశిక్షణతో అందరూ ఉండాలని బూత్ కమిటీ సమావేశానికి ఇచ్చిన విచ్చేసినటువంటి పెద్దలు భట్టి విక్రమార్క గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి మరియు డిసిసి అధ్యక్షులు అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో వచ్చేసినటువంటి ఒక బూత్ కమిటీ సమావేశానికి వారందరికీ కూడా మనం మర్యాద ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనమందరం కూడా క్రమశిక్షణతో కలిగి వారితో సభ సాధించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే క్రమశిక్షణ గల పార్టీ.
కష్టానికి న్యాయం చేసినట్టు అవుతుందని చెప్పి మీ ముందు ఇది ప్రస్తావన పెడుతున్నా సార్. అదేవిధంగా ఈ సికింద్రాబాద్ నియోజకవర్గంలో congress party కార్యకర్తల నాయకులను పట్టుకొని గత ఇరవై ఏళ్ళ నుంచి యువ నాయకుడు లెక్క, అదేవిధంగా ఇప్పుడు డిసిసి అధ్యక్షుడు లెక్క అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రతి ఒక్కరిని చూసుకుంటూ వస్తూనే ఉన్నారు. congress party కార్యకర్త జిందాబాద్.
ఖర్చు చేసారు ఇక్కడ. అదేవిధంగా బీజేపీ టీఆర్ఎస్ కుమ్మక్క వేసి congress రావద్దని బాగా కుట్రలు పన్నారు. పార్లమెంట్ ఎలక్షన్స్ లో చాలా ముఖ్యం మనకు.
శాసనసభ నియోజకవర్గానికి సంబంధించిన congress కార్యకర్తల సమావేశం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యం, ఇది ప్రజాప్రభుత్వం. సికింద్రాబాద్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రజల ప్రభుత్వం ద్వారా మాత్రమే సాధ్యం అవుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. ఇక్కడ ఉన్నటువంటి బస్తీల సమస్యలు కానీ లేకపోతే రకరకాల సమస్యలు వాటిని పరిశీలన చేస్తాం. అట్లే రాబోయే రోజుల్లో జరిగేటువంటి లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ స్థానాన్ని congress party మంచి భారీ మెజార్టీతో గెలవబోతుందని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను. అన్ని డివిజన్ కమిటీల అధ్యక్షులతో పాటు, బూత్ కమిటీ అధ్యక్షులతో పాటు, అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరితో కూడా మళ్ళొకసారి నాలుగైదు రోజుల తర్వాత మరొక సమావేశం ఏర్పాటు చేస్తాం. సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఒక కాస్మోపాలిటన్ వాతావరణం, ఈ నగరాన్ని కాపాడే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఎటువంటి విద్వేషాలకి లేకపోతే విధ్వంసాలకి తావు ఇవ్వరు. ఇక్కడ శాంతియుతంగా ప్రశాంతంగా హైదరాబాద్ నగరంలో బతికేటువంటి ప్రజల జీవితాన్ని అల్లకల్లోలం చేయడం కోసం, అలజడి సృష్టించడం కోసం, లేకపోతే రకరకాల విభేదాలు తీసుకొని వచ్చి దాంట్లో రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రయోజనాలు చూస్తే హైదరాబాద్ నగరం గౌరవాన్ని ప్రతిష్టను పెంచేందుకు దృష్ట్యా చాలా కఠినంగా కూడా అనేది ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి గారిని కలవటం అనేది గతంలో ఎప్పుడూ ఉండేటువంటి ఆనవాయితీ. దురదృష్టం ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కలవలేకుండా చేశారు. congress party అత్యంత డెమోక్రటిక్ పార్టీ, డెమోక్రటిక్గా మా గవర్నమెంట్ నడుపుతాం. మా శాసనసభ్యుడికి ఎంత గౌరవిస్తామో ఏ శాసనసభ్యుడికైనా అదే స్థాయిలో కలుస్తాం, గౌరవం.